కానీ చంద్రశేఖరరావు గారే చేసినారు. మాది బిర్యానీ, మీది పెంట కూడా, లేకపోతే మీకు రాక్షసులు, రావణ లంక, అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి అన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాం ఇవాళ కేటీఆర్ గారికి. మళ్ళా నిన్న మీ శాసనసభ్యుడు మాట్లాడిన వీడియోను మరొకసారి కేటీఆర్ గారికి మీ ద్వారానే పంపిస్తా ఉన్నాం. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎక్కడో విజయవాడలో, గుంటూరులో జన్మించి ఆడికే ఇక్కడికి వచ్చి పెత్తనం చేస్తే నడవదని తొడగొట్టినటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలే. కానీ అవన్నీ తెలియకుండా ఎలా నిన్న మీ గాంధీ, మీ పార్టీ శాసనసభ్యుడే ఏం చెప్తా ఉన్నాడు? పార్టీ ఖరాబ్ అయిపోతా ఉంది, ఖరాబ్ అయిపోయింది, ఎందుకు ఖరాబ్ అయిందో సమీక్ష చేసుకోమంటుండు. కాబట్టి ఏమున్నా ఎలా హైదరాబాద్కు సంబంధించిన విషయం లోపల నిన్న కూడా నేను చెప్పిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు సంబంధించిన విషయం లోపల రాజకీయ పార్టీలు శాసనసభలో కూడా చర్చ వచ్చింది. ఇది ఒక కుట్రపూరితమైనటువంటి అంశాన్ని చేతులు తీసుకుంటా ఉన్నది. మళ్ళీ తెలంగాణ తెలంగాణేతరుల పేరు మీద రాజకీయం చేయాలనో లేదా హైదరాబాద్కు సంబంధించిన విషయం లోపల అస్థిరపరచడానికో శాంతి భద్రతల విషయాన్ని భంగం కలిగించే విధంగా ప్రతిపక్షాలు కుట్ర చేస్తా ఉన్నాయని ఆనాడు శాసనసభ వేదిక కూడా చెప్పినాం. అటువంటి సంఘటనలకు పాల్పడితే నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ముగ్గురు కమిషనర్లకు, మేము కూడా హైదరాబాద్ సంబంధించిన కమిషనర్తో సమీక్ష చేసి ఎవరైనా తప్పుకు చేస్తే ఎంతటి వారైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఉపేక్షించొద్దు, ఉక్కు పాదం పెట్టాలని చెప్పినాం. శాంతి భద్రతల విషయంకి వస్తే ఫ్రెండ్లీ పోలీస్ అయినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే చాలా కఠినంగా వ్యవహరిస్తామనే మాట మరొక్కసారి కూడా తెలియజేస్తా ఉన్నాం. అది ఎవరైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే
10 ఏళ్లలో లా అండ్ ఆర్డర్ ఎప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది, ఎందుకు వచ్చింది?
ఏదో లా అండ్ ఆర్డర్ ఏం రాలే. ఇప్పుడు కూడా ప్రజల్లో అధికారంలోకి రాకముందు టీఆర్ఎస్ పార్టీ కరెంట్ ఉన్నది, కాంగ్రెస్ వస్తా అన్నారు. ఇలా కరెంటు పోతలేదు, వాళ్ళ గోబర్ ప్రచారం ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు, కాంగ్రెస్ వస్తే శాంతి భద్రతలు భంగం కలుగుతాయని అది సృష్టించే ప్రయత్నం చేస్తూ వాళ్ళే అంటా ఉన్నారు. అందరికంటే ముందు నేను అడుగుతా ఉన్నాను, ఇలా హైదరాబాద్లో ఏ శాంతి భద్రత భంగం కలిగింది? ఏ పౌరులు స్వేచ్ఛగా తిరుగుతలేరు, ఏ పౌరులు గణేష నిమజ్జనం జరుగుతలేదు, ఎక్కడ ఇబ్బంది జరుగుతూ ఉంది?
గాంధీ గారు ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయినప్పుడు పోలీసులు ఇబ్బంది పెట్టారు తప్ప ఎందుకు అడ్డుకోలేదు, ఎందుకు నిలువరించలేదు అనేది ప్రధానమైన ప్రశ్న.
ఇప్పుడు సరే, ఇప్పుడు కొంత విషయం లోపల మనకు తెలుసు, వాళ్ళు కూడా అనేక సందర్భాల లోపల ఇటువంటి సంఘటనలు ఏమేమి జరిగినాయి మొత్తం లిస్టు తీసుకొచ్చి గాంధీ భవన్కు సంబంధించి, లేకపోతే వాళ్ళు ఏం చేసిర్రు, బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు, అన్ని రకాలు మేము ప్రోగ్రామ్ చేస్తుంటే రాత్రి రాత్రి అరేంజ్ చేసిన పరిస్థితులు.
అంటే వాళ్ళు చేశారు కాబట్టి మీరు చేస్తారా?
మేము అలా చారి గారు, మేము అలా చేసేవాళ్ళం కాదు. మా గాంధీ పార్టీ మేము ఎలా ప్రతిపక్షాలకు స్వేచ్ఛనిచ్చే విధంగా
ఎమ్మెల్యే ఇంటికి పోవడం
బయటికి పోదామా? పోదాం.
అప్పటి తీసుకోవడం తీసుకుంటలేడు.
రేపు రేపు
ఉంటానే
రేపు కొత్తగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ రేపు ఆయన ఛార్జ్ తీసుకుంటున్నాడు. ఈ ఛార్జ్ తీసుకునే సమయంలో రేపు మధ్యాహ్నం 12 గంటలకు గాంధీ భవన్లో వారు ఛార్జ్ తీసుకుంటున్నారు పిసిసి ప్రెసిడెంట్గా. ఈ సందర్భంలో గాంధీ భవన్ మీడియా ద్వారా రాష్ట్రంలో అందరు కూడా కోరడం ఏంటంటే, మంత్రులకు సంబంధించి మన మంత్రులు, మినిస్టర్స్, ఆల్ మినిస్టర్కి సంబంధించిన నియోజకవర్గాలు, ఎమ్మెల్యేల యొక్క శాసనసభ్యుల యొక్క నియోజకవర్గాలు, అట్లాగే ఓడిపోయినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి ఆ ప్రాంతం సంబంధించిన ఎమ్మెల్యే నాయకులు అందరూ కూడా రేపు మధ్యాహ్నం గాంధీ భవన్ ద్వారా, గాంధీ భవన్ మీడియా ద్వారా అందరికీ కోరడం ఏంటంటే, రేపు 12 గంటలకు మహేష్ కుమార్ గౌడ్ ఛార్జ్ ప్రమాణ స్వీకారానికి సీఎం రేవంత్ రెడ్డి గారు వారు వస్తున్నారు. వారే పిసిసి ప్రెసిడెంట్గా వారికి ఛార్జ్ ఇస్తున్నారు. ఆ సందర్భంలో ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా హాజరు ఇక్కడికి రావాలని, వారి నియోజకవర్గాల్లో కూడా నాయకులు కార్యకర్తలు అందరూ రావాలని, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలకు అన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలకు ఎవరిది వాళ్ళు స్వచ్ఛందంగా రేపు మధ్యాహ్నము 11 గంటలకు గాంధీ భవన్కి చేరుకోవాలి. రేపు కొత్త పిసిసి ప్రమాణ స్వీకారానికి ఛార్జీలు అందరం కూడా పాల్గొనేటట్టుగా అందరూ మినిస్టర్స్ కానీ, లేకపోతే మంత్రులు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, ఆ నాయకులు కానీ, గ్రామీణ ఆ నియోజకవర్గాల్లో అందరూ కూడా పిలుపునిచ్చి రేపు కొత్త పిసిసి ప్రెసిడెంట్ యొక్క ప్రమాణ స్వీకారానికి అందరు హాజరు కావాలని పదే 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 కోరడం జరుగుతున్నది.
మీ ప్రభుత్వము పనికి మాలిన ప్రభుత్వం అంట. మీ ప్రభుత్వం పనికి మాలిన ప్రభుత్వం అంట, శాంతి భద్రతలు నెరవేర్చలేని ప్రభుత్వం అంట.
ఒక్కొక్కరు ఓటానే.
మీ ప్రభుత్వం.